భారతదేశం గర్వించదగ్గ గణిత మేధావి శ్రీనివాస రామానుజన్ జయంతి వేడుకలను tirupati లో ఘనంగా నిర్వహించారు. బీజేపీ నాయకులు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఎస్వి యూనివర్సిటీలోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ సీనియర్ నాయకులు గుండాల గోపినాథరెడ్డి మాట్లాడుతూ రామానుజన్ తమిళనాడు రాష్ట్రం ఈరోడులో జన్మించి ఇరవైవ శతాబ్దంలో ప్రపంచంలోని గొప్ప గణిత మేధావుల్లో ఒకరిగా పేరు ప్రఖ్యాతులు సంపాదించారని కొనియాడారు. శుద్ధ గణితంలో ఆయనకు ప్రామాణికంగా శిక్షణ లేనప్పటికీ గణిత విశ్లేషణ, సంఖ్యాశాస్త్రం, అనంత శ్రేణులు, భిన్నాలు లాంటి గణిత విభాగాల్లో విశేష పరిశోధన చేసి దాదాపు మూడు వేల తొమ్మిది వందల గణిత సూత్రాలను కనుగొన్నారని పేర్కొన్నారు. గణితంలో ఆయన చేసిన పరిశోధనను మెచ్చిన కేంబ్రిడ్జి యూనివర్సిటీ ప్రొఫెసర్లు ఆయనను ఇంగ్లాండ్కు ఆహ్వానించి ఆయన పరిశోధనలు తెలుసుకున్నారని గుర్తు చేశారు. నేటి విద్యార్థులు ఆయనను స్ఫూర్తిగా తీసుకుని గణితంలో రాణించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగ కన్వీనర్ గుండాల గోపీనాథ్, బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర మాజీ ఉపాధ్యక్షులు సుబ్రహ్మణ్య యాదవ్, బీజేపీ తూర్పు మండల ప్రధాన కార్యదర్శి తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గణిత మేధావి శ్రీనివాస రామానుజన్ గారి జయంతి సందర్భంగా ఇక్కడ మన వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో ఆయన విగ్రహానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. ఈరోజు మనమంతా గణితాన్ని, మ్యాథ్స్ని సులభతరంగా మనం తెలుసుకుంటున్నామంటే అది శ్రీనివాస రామానుజన్ గారి ఘనత. గణిత శాస్త్రంలో ఆయన మనకి మూడు వేల ఎనిమిది వందల సూత్రాలను కనుగొని మనకి సులభతరంగా గణితాన్ని అర్థమయ్యే విధంగా మనకి చెప్పారు. ఇరవయో శతాబ్దంలో ప్రపంచంలో గణిత మేధావుల్లో మన శ్రీనివాస రామానుజన్ గారు ఒకరు. అలాంటి గణిత మేధావి ఈరోజు ప్రతి ఒక్కరూ సులభతరంగా గణితాన్ని నేర్చుకుంటున్నారంటే ఆయన గొప్పదనమే. ఆ మహనీయుని విగ్రహానికి ఈరోజు పుష్పాలంకరణ చేసి జయంతి సందర్భంగా మేము నివాళులర్పిస్తున్నాం.
చిన్న కాలమే ఎన్నో సిద్ధాంతాలను ప్రతిపాదించారు, సూత్రాలను పరి ప్రతిపాదించారు. అతను పాఠశాల విద్య కుంభకోణంలోను, తర్వాత పచ్చియప్పన్ కళాశాలలోను చదువుకొని, తర్వాత కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో పనిచేశారు. తర్వాత వన్ సెవెన్ టూ నైన్ నూట ఒకటి ఏడు రెండు తొమ్మిది అనే సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. దాదాపు మూడు వేల తొమ్మిది వందల సిద్ధాంతాలు పైగా గణిత శాస్త్రంలో ప్రతిపాదించాడు. చాలా తక్కువ కాలం బ్రతికే కూడా గణిత శాస్త్రానికి మన భారతదేశానికి ఎంతో పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చాడు. గణిత శాస్త్ర మేధావిగా కీర్తించాడు. ఆయన జయంతి అయిన ఈరోజు ఆయన స్మరించుకుని రాబోయే జనరేషన్ కూడా భవిష్యత్తులో కూడా మన పిల్లలందరూ కూడా ఆ మాదిరి చదువుకొని శాస్త్ర శాస్త్రజ్ఞులై భారతదేశానికి కీర్తి తీసుకొస్తారని కోరుకుంటున్నాం.